అబ్బాయి పోలిక ఈ తండ్రిదా, అపురూపమైన తల్లిదా. అబ్బాయి పోలిక ఈ తండ్రిదా, అపురూపమైన తల్లిదా. అయ్యగారి అందాలు రానిచ్చినా ఈ బుద్ధి రానీకు భగవంతుడా. ఏమండోయ్ ఏమండోయ్ శ్రీవారు ఒక చిన్న మాట, ఏ ఊరు వెళతారు ఏది కాని వేళ, ఏమండోయ్ హోయ్. అందరికీ నమస్తే అండి. నా పేరు శైలజ. ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. ఈరోజైతే మరో మంచి వీడియోతో మేము ముందుకు వచ్చేసాను. అంతకంటే ముందుగా మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేస్తూ, లైక్ చేస్తూ, షేర్ చేస్తూ, కామెంట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలండి. నిన్నటి వంట అయితే మార్నింగ్ ఇడ్లీ, పలుకుల చట్నీ అండ్ మధ్యాహ్నం మెంతులు పులుసు. నేను ఫస్ట్ టైం చేశానండి ఈ మెంతులు పులుసు. ఇందులో టమాటోస్ వేయొచ్చు అంటారు, వేయకూడదు అంటారు, నాకు తెలీదు. నా ఫ్రెండ్ ఒకలా చెప్పింది, మా హెల్పర్ ఒకలా చెప్పింది. సో నేనైతే ఇద్దరు కాంబినేషన్లో చేసేసాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇల్లంతా కూడా మెంతులు వాసన ఇంత బాగుంటుందని అనిపించిందండి. అంటే జనరల్గా చేపల పులుసులోనో లేకపోతే ఏదైనా పులుసు అంటే మెంతులు సాంబార్లో వీటిల్లో వేస్తాం, కానీ ఇలా డైరెక్ట్గా మెంతులను కొంచెం ఎక్కువ క్వాంటిటీలో ఇలా చేయడం చాలా బాగా అనిపించింది అండి. అండ్ తినేటప్పుడు కూడా చాలా టేస్టీగా ఉందండి. దీని కాంబినేషన్గా ఆమ్లెట్లు వేసేసుకున్నాము. నిన్నైతే చాలా సింపుల్ రెసిపీస్ అండి. ఎందుకంటే వాటర్ ప్రాబ్లం వచ్చిందని చెప్పాను కదండి. సో హెల్పర్ ఒకవైపు లేరు, వాటర్ ఒకవైపు లేరు లేదు. ఈ రెండు సెట్ అయ్యేసరికి ఇంట్లో చాలా ఉండిపోయినాయి. వాటిని అలా ఉంచేస్తే ఒకరోజంటే ఓకే, కానీ దాన్ని అలా చూస్తూ ఉండలేమండి. ఎందుకంటే ఇంట్లో ఉండేవాళ్ళం కాబట్టి వాటిని చూస్తూ ఉంటే మనకి నెగిటివ్గా అనిపిస్తుంది. సో ఎంత పనున్నా సరే దాన్ని ఫినిష్ చేసేసుకున్నాం అనుకోండి, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఒక్కొక్కసారి అయితే ఎవరి హెల్ప్ లేకపోవడం కూడా స్వర్గంలా ఉంటుందండి నిజంగానే. ఉన్నప్పుడు హెల్ప్ తీసుకోవాలి, వాళ్ళు లేనప్పుడు ఇంకొంచెం హ్యాపీగా వర్క్ చేయాలండి. ఇది నా పాలసీ. సో ఈ వర్క్ అంతా అయ్యేసరికి అంటే వన్ బై వన్ ముందే ప్లాన్ చేసుకున్నానండి. మంచి సాంగ్స్ విన్నాను, నచ్చిన వింటూ ఉన్నాను. అండ్ ఆ తర్వాత ఈ పనంతా అయ్యేసరికి శుభ్రంగా తడిచిపోయాను. చల్లటి నీళ్ళతో ఆల్రెడీ తడిచిపోయాను కదండి. సో ట్యాంక్లో వాటర్తోనే స్నానం చేసేసి డ్రెస్ చేంజ్ చేసుకొని అప్పుడు బట్టలు ఎండబెట్టి మొక్కలకి నీళ్ళు పోసేయండి. వర్క్ అయితే ఏదో ఒకటి అవుతూనే ఉంటుందండి. అండ్ బ్లౌజ్ కూడా కట్ చేసుకున్నాను. మ్యాక్సిమం అయితే ఒక సింగిల్ సెక్షన్ అంటే మార్నింగ్ ఫైవ్ టు మధ్యాహ్నం వన్ ఇంకా ఎక్కువైతే వన్ అండ్ థర్టీ అంతేనండి మ్యాక్సిమం వర్క్ చేస్తాను. ఈ లోపు అయితే అస్సలు కూర్చోనండి. ఒకవేళ కూర్చున్నా కూడా ఏదో ఒక వర్క్ చేస్తూనే ఉంటాను. అండ్ వన్ థర్టీ తర్వాత లంచ్ కానీ చేసేసానా మినిమం ఫోర్ వరకు ఏమీ చేయనండి. దొర్లుతాను, టీవీ చూస్తాను, ఏమైనా సాంగ్స్ వింటాను. అండ్ ఆ తర్వాత ఫోర్ తర్వాత మొక్కల వరకు బ్లౌజ్ కట్ చేసుకునేదో, కుట్టుకునేదో, లేకపోతే సరదాగా బయట వాకింగ్ చేసేదో ఏదో ఒకటండి. మార్నింగ్ ఒక హాఫ్ అన్ అవర్ చేసినా కూడా ఈవినింగ్ ఖచ్చితంగా ఇలానే స్పెండ్ చేస్తానండి. ఆ తర్వాత నైట్ సిక్స్కి అలాగా డిన్నర్ కూడా ప్రిపేర్ చేసుకుంటాను. డైలీ షెడ్యూల్ అయితే ఇలానే ఉంటుందండి. ఎందుకంటే పిల్లలు పెద్దవాళ్ళు కాబట్టి మాటి మాటికి వచ్చి డిస్టర్బ్ చేసేవాళ్ళు ఎవ్వరూ లేరు కాబట్టి సో నా షెడ్యూల్ అయితే ఇలానే జరుగుద్ది. అలానే తొందరగా పడుకుండిపోయానండి, టెన్ థర్టీ లెవెన్ అవుతుంది, మ్యాక్సిమం టెన్ అండి. అండ్ ఇప్పుడైతే శీతాకాలపు ఆఖరి రోజులు కాబట్టి చాలా ఎంజాయ్ చేస్తున్నాను. అస్సలు లేవడానికి ఇష్టపడట్లేదండి. ముసుగు తన్ని పడుకుంటారంటారు కదా, అలా పడుకుంటున్నాను అనమాట. నాకు అంత ఇష్టం అండి, నా చిన్నప్పటి నుంచి కూడా ఇష్టము. పిల్లల క్యారేజీల టైంలో ఎలా లేచిదాన్ని ఆ దేవుడికే తెలియాలి. అంటే చెయ్యాల్సిన పనులు ఏమైనా ఉన్నాయనుకోండి, అప్పుడు శీతాకాలం లేదు ఏమీ లేదు, అప్పుడు మధ్యాహ్నం పడుకుండేదాన్ని. కానీ జ్వరం వచ్చినట్లు ఉండేదండి, అందుకని అది మానేశాను అనమాట. సో నాకు తెలిసి శీతాకాలం అంత మంచి రోజులు ఇంకొకటి ఉండవు. నాకు చలికాలం అంటే అంత ఇష్టం అండి, నిజంగానే చాలా చాలా ఇష్టము. నాకు అది వెళ్ళిపోతుందేమో అని కొంచెం మిస్ అవుతూ ఉన్నానండి. <laughs> ఆల్రెడీ మన ఫ్యామిలీ మెంబర్స్కి అయితే ఇది అర్థమవుతుంది, కానీ కొత్త వాళ్ళకైతే నాకు పిచ్చి అనుకుంటారండి. అయినా ప్రాబ్లం లేదు, ఇది నాకు ఇష్టం అండి, అందుకనే మీతో షేర్ చేస్తున్నాను. ఎండి ఇక్కడ నిలబడి గిన్నెలు తోమడానికి కరెక్ట్గా నాకు రెండు గంటలు పట్టిందండి. ఎండిపోయి ఉన్న ఇడ్లీ గిన్నెలు కానీ, అవేంటవి కళాయిలు, అన్ని డస్ట్బిన్లు, చెత్త వేసుకునే మున్సిపాలిటీ వాళ్ళది ఒకటి ఉంటుంది, మాకు తడి చెత్త పొడి చెత్త అని ఒకటి ఉంటుందండి. సో మొక్కలకి వేసేది అందులోకి తీస్తాము, వేస్ట్ వాటర్ బియ్యం కడిగిన నీళ్ళు, పప్పు కడిగిన నీళ్ళు అలాంటివన్నీ కూడా ఒక దాంట్లోకి తీసాను. అండ్ వాళ్ళకి వేయాల్సిన చెత్త ఒక దాంట్లో తీసాను. అవన్నీ కూడా ఈరోజు తోమి ఎండబెట్టానండి. వర్క్ అయితే వెళుతూనే ఉంటుంది. ఈరోజు మన టాపిక్ అయితే ఇది కాదండి. ముందు పాడిన పాట మహానటి సావిత్రి గారిదండి. నిజంగా ఆవిడంత ఉత్సాహంగా, కుతూహలంగా, చాలా హుషారుగా ఇట్లా అంటే ఇలా చెప్పేది అలాగా ఏమంటారు గ్రాస్ప్ చేసే లేడీ కానీ, కార్ డ్రైవింగు, గేమ్స్ అండ్ మంచి మనసు. చూసాం కదండి మహానటి మూవీ. సో ఎంత సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అండి ఆవిడకి. కాకపోతే పర్సనల్ ఇష్యూస్లో ఆవిడ ఓవర్కమ్ అవ్వలేకపోయారు, అది కొంచెం బాధ అనిపిస్తుంది. సో ఒక పెద్ద అంటే సెలబ్రిటీ ఆవిడ, ఎన్ని కోట్ల ఆస్తి ఉన్నదండి ఆవిడకి. నిజంగా సినిమా చూసినప్పుడైతే నేను ఇంటర్వెల్ నుంచి ఏడుస్తూనే ఉన్నానండి, ఏడుస్తూనే ఉన్నాను. అస్సలు నా కన్నీళ్ళకి అంతు లేదనమాట. ఇప్పుడు కూడా అలాను ఎలాంటి మనిషి ఎలా అయిపోయింది. ఆ తర్వాత గోరింటాక్ మూవీ కానీ, లేకపోతే తర్వాత తర్వాత వచ్చినవి కానీ చాలా బాధగా అనిపించింది కదండి. సో అంత పెద్ద ఆవిడికే, అంటే అన్నీ ఉన్న ఆవిడికే అలాంటి, అంటే ఆవిడ లైఫ్లో ఒక రాంగ్ స్టెప్ తీసుకున్నారండి. అది సిచ్యుయేషన్స్ ఇంకోటి ఇంకోటి అవనివ్వండి. సో ఏది ఏమైనా సరే ఆవిడ లైఫ్ అయిపోయిందండి. సో ఆమెను పక్కన పెట్టండి. మనం లైఫ్లో ముందుకు వెళ్ళాలి అంటే మనకు అంత డబ్బు అది ఇది కాదండి. ఎంత డబ్బున్నా కూడా సంతోషానికి సంతృప్తికి మించిన ఆస్తి అయితే లేదండి. ఇది తెలిసి కూడా వ్యక్తిగత విషయాల్లో అయినా వృత్తిలో అయినా మనం తీసుకునే నిర్ణయాలు ఏమైనా మన ఓన్గా తీసుకోవాలి అంటే మనకి చాలా సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉండాలండి. నిజంగానే మన మీద మనకి నమ్మకం ఉందనుకోండి, మనం చేసే పనుల్లో కూడా మంచి రిజల్ట్స్ వస్తాయి. ఎవరితో అయినా సరే ఫ్రెండ్షిప్ బాగుంటుంది అండ్ కొత్త విషయాల్ని ఈజీగా నేర్చుకుంటాము, దేన్నైనా సాధించగలమనే నమ్మకం వస్తుంది. అండ్ లైఫ్లో ఏ ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా మీ మీద మీకు నమ్మకం ఉంది అంటే దాన్ని మీరు ఎలా అయినా సరే ఓవర్కమ్ చేసేస్తారండి. అయితే చాలామందికి ఇది ఉందో లేదో కూడా అర్థం కాదు, ఇదే ప్రాబ్లము. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ రావాలి అంటే కొన్ని బేసిక్ థింగ్స్ ఉన్నాయండి. అది స్టూడెంట్స్కి అవనివ్వండి, లేకపోతే హౌస్ వైఫ్స్కి అవనివ్వండి, జాబ్ చేసే వాళ్ళకి అవనివ్వండి, అమ్మాయిలకు అవనివ్వండి, అబ్బాయిలకు అవనివ్వండి, ఎవరైనా సరే కొన్ని బేసిక్ థింగ్స్ మనలో కనుక ఉంటే మనకి ఖచ్చితంగా మన మీద మనకి నమ్మకం పెరుగుద్దండి. అందుకోసమైతే మనం ఏం చేయాలంటే మన లైఫ్ని ఫస్ట్ వేరే వాళ్ళు ఎవ్వరితో కూడా పోల్చుకోకూడదండి. ఎవరి జీవితం వారిది, ఎవరి ప్రాబ్లమ్స్ వారివి. అంటే లైఫ్ని ఒక పోటీగా తీసుకున్నారనుకోండి, ఇప్పుడు స్టార్టింగ్ స్కూల్ దగ్గర నుంచి కూడా ఈ పోటీని మనకి తెలియకుండానే మన మనసులోని నాటేస్తున్నారండి. సో జీవితం అంటే పోటీ కాదండి. అసూయ, ద్వేషము, వాళ్ళు అలా ఉన్నారు, వీళ్ళు ఎలా ఉన్నారు, మనం ఏంటి ఇలా ఉన్నాం కాదండి. మీరు ఎలా ఉన్నారు, మీకు ఏం కావాలి, మీ ఇష్టం ఏంటి, మీరు ఎలా ఉంటే సంతోషంగా ఉంటారు, అసలు మీరేంటి, మీ గురించి మీరు ఆలోచించుకోండి. వేరెవ్వరి లైఫ్లో సంతోషాన్ని చూసో, లేకపోతే రిలేషన్స్ని చూసో, లేకపోతే జాబ్ని చూసో, ఐశ్వర్యాన్ని చూసో, కార్లు బంగ్లా ఏమీ కాదండి. ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక లోపం ఉంటూనే ఉంటుందండి. సో మనకు అది తెలియదు, అందరూ కూడా బయటకు చెప్పరు కదా. అండ్ మీ ప్రాబ్లమ్ని వేరే వాళ్ళతో షేర్ చేసుకోవాలి అనే ఇది కూడా మనకు ఉండకూడదండి. ఏంటి ఎంత అమౌంట్ ఉన్నా, ఎంత కోటీశ్వర్లైనా, మంచి గోల్డ్ స్పూనా సిల్వర్ స్పూనా ఏంటంటే అవి, వాటితో పుట్టిన వాళ్ళకు కూడా ప్రాబ్లమ్స్ ఉంటూనే ఉంటాయండి. ఇది మనసుకు సంబంధించిన విషయం అండ్ మనల్ని మనం ఎలా చూసుకుంటున్నాం అనే విషయం. కాబట్టి ఫస్ట్ మీరు వేరెవరితోనూ మీరు పోల్చుకోకండి. మీరు చేసే అతి చిన్న పనైనా, అతి చిన్న పని, దానికి వాల్యూ లేని పనైనా, అది ఇంట్లో కావ ఒక ఇల్లు తుడవడమో, గిన్నెలు తోమడమో, లేకపోతే ఒక నోట్స్ రాయడము, ఒక పాట వినటము, ఒక పువ్వులు కోయటము, ఒక దేవుడికి ప్రార్థించడము, మీరు స్టూడెంట్స్ అయితే ఒక చిన్న లెసన్ చదవటము, అంటే ఒక పోయం చదవడం, ఒక హ్యాండ్ రైటింగ్, ఏదైనా సరే మనస్ఫూర్తిగా బ్రెయిన్ పెట్టి అప్పుడు మీరు ఏం చేస్తున్నారో ఆ పని మీదే మీరు దృష్టి పెట్టండి. వేరే ఏ ఆలోచనల్ని మీలోకి రానివ్వకండి. మీరు చేసే పనిని మీరు గౌరవించండి.
అండ్ మిమ్మల్ని మంచిగా అనుకుంటూ మీతో, అంటే మీరు చెడు పనులు చేస్తే మిమ్మల్ని మంచిగా అనుకునేవాళ్ళు కాదండి, మీ లోటుపాట్లను మీకు చెప్పాలి అండ్ మిమ్మల్ని ఎంకరేజ్ చేయాలి, మిమ్మల్ని ప్రోత్సహించాలి. నువ్వు చేస్తుంది కరెక్టే, నువ్వు చేయగలవు, నువ్వు సాధించగలవని మిమ్మల్ని ప్రోత్సహించే వారితోనే మీరు ఫ్రెండ్షిప్ చేయండి. అలాంటి వాళ్ళు లేకపోతే మీరు సింగిల్గా ఉన్నా కూడా నో ప్రాబ్లం అండి. మిమ్మల్ని మీరే ధైర్యం చెప్పుకోండి, అంటే మీకు మీరే ధైర్యం చెప్పుకోండి. అండ్ ఎప్పుడూ కూడా హుషారుగా ఉండండి, ఉండటానికి ట్రై చేయండి, ఎక్సర్సైజ్ చేయండి, మంచి ఫుడ్ తినండి, ఆరోగ్యంగా ఉండండి అండి. ఆరోగ్యమే మహాభాగ్యం అండి. మీకు కడుపు నొప్పో, కాలు నొప్పో, తలనొప్పో ఏదో ఒకటి వస్తే మిమ్మల్ని బంగారపు ఉయ్యాల్లో వేసినా సంతోషంగా పడుకోలేరు, మంచి ఫుడ్ పెట్టినా తినలేరు. అసలు ఫిజికల్గా మీరు ఫిట్గా లేరనుకోండి, బ్రెయిన్లో కూడా రా నానా రకాల ఆలోచనలు వచ్చేస్తాయి. సో ఎప్పుడూ కూడా ఉప్పు, కారం, మసాలాన్ని తగ్గించి ఆరోగ్యానికి సంబంధించి తినండి. అండ్ అప్పుడప్పుడు కూడా రుచికి తగినట్టుగా తెగ తినండి. అండ్ వర్కౌట్ చేయండి. వెయిట్ని అంటే మీ బాడీ మోసినంత వెయిట్ మీకైతే ఉండాలండి. అంటే మీ పనులకు తగ్గట్టుగా మీరు తినాలి, మీరు అందంగా ఉండాలి, మీరు ఆరోగ్యంగా ఉండాలి, మీరు ఎక్సర్సైజ్ చేస్తూ ఉండాలి, అట్లీస్ట్ వాకింగ్ అయినా చేస్తూ ఉండాలి. అండ్ మీరు ఎప్పుడూ కూడా హుషారుగా ఉండాలి. స్లోగా చెప్తే నేను మర్చిపోతానండి, నాకు ఇదో సమస్య ఉంది, ఇది నేను ఓవర్కమ్ అవ్వాలి. అంటే అందరి సిస్టర్స్కి కూడా స్పీడ్గా చెప్తే అర్థం అవ్వచ్చు, అర్థం కాకపోవచ్చు. అందుకనే నేను కొంచెం స్లోగా, అంటే బాధలో ఒక్కోసారి మనం ఉన్నాం అనుకోండి, ఎదుటి వాళ్ళు ఏం చెప్తున్నారో కూడా అర్థం కాదు. దానికి కూడా మనకి కాన్ఫిడెన్స్ కావాలి, కాన్సన్ట్రేషన్ కావాలి, ఆరోగ్యం కావాలండి. సో ఇవన్నీ కూడా బేసిక్ థింగ్స్. అందుకనే నేను ఇన్నిసార్లు చెప్తున్నానండి. ఒకవేళ ముందు వినకపోయినా సెకండ్ టైం అయినా ఈ వర్డ్ వింటారని. అండ్ ఎవరైనా సరే తప్పులు చేస్తే మన్నించడం అలవాటు చేసుకోండి. మీరే కనుక తప్పు చేశారనుకోండి, దాన్ని మర్చిపోవడానికి ట్రై చేయండి. మళ్ళీ ఫ్యూచర్లో దాన్ని చెయ్యకుండా ఉండాలనే డెసిషన్ తీసుకోండి. ఎందుకంటే మన వల్ల ఏదైనా తప్పు జరిగిపోయింది అనుకోండి, తలుచుకొని కుమిలిపోయి అలాగ దాన్నే గుర్తు చేసుకొని ఇంకా క్షోభించిపోయి కుంగి కృషించిపోయి అంత అవసరం లేదండి. తప్పు జరిగిందా ఓకే, దాన్ని మర్చిపోండి. అండ్ ఫ్యూచర్లో మళ్ళీ ఎప్పుడూ కూడా ఎటువంటి తప్పులకి కూడా ఆస్కారం ఇవ్వకండి. అండ్ మీకు మీరే ఎప్పుడూ కూడా నా వల్ల కాదు, నాకు భయము, నేను అసలు చేయగలనా, నాకు ఇది కాదేమో, నేను చేయలేనేమో, ఇది నా వల్ల సాధ్యం కాదు, ఇది నాకు అసాధ్యం, ఇలాంటి మాటలు మిమ్మల్ని చాలా కుంగదీస్తాయండి. సో మీతో మీరు కూడా పాజిటివ్గా ఉండే మాటలనే మాట్లాడుకోండి. మీరు హుషారుగా ఉంటారనుకోండి, మీరు తెలివైన వారు, నేను ఇది చెయ్యగలను, నాకు ఇష్టం లేనిదైనా సరే అవసరమైతే చేయగలను, కష్టమైనదైనా సరే అది చెయ్యాలి అంటే చెయ్యగలను, అండ్ నేను ఎప్పుడూ కూడా సంతోషంగా ఉంటాను, నేను అనుకున్నది సాధిస్తాను, నేను అందంగా ఉంటాను, నేను ఆరోగ్యంగా ఉంటాను, ఎవరు ఏమనుకున్నా ప్రాబ్లం లేదు, నా లైఫ్ నేను చక్కగా ఉంటాను, నాకు ఏది కావాలో అదే తీసుకుంటాను, నేను చెయ్యగలను అని మీకు మీరే పదే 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 అనుకోండి. మీ బ్రెయిన్ కూడా మీ మాట వింటాదండి. బ్రెయిన్ వింటే సగం పనులు అయిపోయినట్టేనండి.
ఒక్కటి గుర్తుపెట్టుకోండి, బతకడానికి బ్లడ్ ఎంత అవసరమో మన బాడీలో అట్లనే లైఫ్లో ఏదైనా సాధించాలి, సంతోషంగా ఉండాలి అంటే కాన్ఫిడెన్స్ అంతే అవసరం అండి. సో ఇది మీకు వేరెవరి ద్వారానో మీరు అస్సలు అయితే ఎక్స్పెక్ట్ చేయొద్దు. మీకు మీరే పదే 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 అనుకోండి. మీ లైఫ్లో మీరు మారాలి అనుకుంటే వేరెవరో ఏదో అనుకుంటారనో, ఈ సమాజం ఏదో అనుకుంటుందనో అస్సలు మీరేమీ ఆలోచించొద్దండి. అండ్ మీరు ఫెయిల్ అయిపోతారేమో, రేపు పొద్దున్న ఇలా చేశాక నేను ఫెయిల్ అయిపోతే అందరూ అప్పుడు ఇంకా మరీ నవ్వుతారు. ఏం కాదండి, ప్రతి ఒక్కరూ మిమ్మల్నే చూడట్లేదు, వాళ్ళకు కూడా వాళ్ళ చుట్టూ బోల్డ్ ఉంటాయండి. సో కొత్తది చేస్తే మీరు సక్సెస్ అవుతారు అనుకుంటే తప్పకుండా మార్పు కోసం ట్రై చేయండి. దీనికోసం వేరెవరి డెసిషనో వేరెవరి తాలూకా ముహూర్తాలు అవేమీ వద్దండి. మీకు ఏదైనా భయం కలిగించే పని ఎదురైతే తప్పకుండా దాన్ని చేయడానికే ట్రై చేయండి తప్పించి దాని నుంచి తప్పించుకోవడానికో లేకపోతే అస్సలు ప్రయత్నం చేయకుండా ఉండడమో చేయొద్దండి. ఇవన్నీ చేస్తే మీరు ఈరోజు కాకపోతే రేపైనా మీరు బాగుంటారండి, ఫ్యూచర్ అయినా అందంగా కనిపిస్తుంది కదా. ఏంటి మన బాడీ ఆరోగ్యంగా ఉందో లేదో బ్లడ్ టెస్ట్ చేస్తే తెలుస్తుంది, కానీ మన మనసు ఆరోగ్యంగా ఉందో లేదో ఎలా తెలుస్తుందండి? దాన్ని ఎవరు తెలుసుకుంటారు చెప్పండి. సో మీకు మీరే మీ మీద దృష్టి పెట్టండి, మంచి విషయాల మీద మీరు మనసుని కేంద్రీకరించండి, మీ హాబీస్ ఏంటో తెలుసుకోండి, ఫ్యామిలీలో ఏమైనా ట్రబుల్ ఉంటే కష్టాలుంటే వాటిని నెమ్మదిగా పక్కన పెట్టి మీరు సెల్ఫ్ కాన్ఫిడెన్స్తో నిర్ణయం తీసుకోండి. అండ్ ఎప్పుడూ కూడా చేసేది చిన్న పనైనా కూడా ఎంతో సంతోషంగా దాన్ని కంప్లీట్ చేయండి. ఇవాళకైతే ఇదే వీడియో, రేపు మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. Thank you for watching.